ఐ పోలవరం మండలం పరిధిలోని కేశనకుర్రు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో వైద్యాధికారి డాక్టర్ ఎం రాజేష్ బాబు ఆధ్వర్యంలో సబ్ యూనిట్ అధికారి పిఎస్వి రాజకుమార్ పర్యవేక్షణలో ప్రపంచ దోమల దినోత్సవం పురస్కరించుకుని ర్యాలీ నిర్వహించారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సిబ్బంది కేశనకూరు పురవీధుల్లో ర్యాలీ నిర్వహించి గ్రామస్తులకు దోమల ద్వారా ప్రబలే వ్యాధులు, మలేరియా, డెంగ్యూ, పైలేరియా, మెదడువాపు వ్యాధి, చికెన్ గున్యా మొదలగు వ్యాధులపై అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. అలాగే దోమల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తల కోసం గ్రామ ప్రజలకు అవగాహన కల్పించి గ్రామస్తులతో ప్రతిజ్ఞ నిర్వహించారు. గ్రామస్తులకు క్రమం తప్పకుండా ఫ్రైడే డ్రైడే పాటించవలసిందిగా తెలియజేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీహెచ్ఈఓ ఎం వెంకటేశ్వర్లు, ఆరోగ్య పర్యవేక్షకుడు Katadi Ramesh, M L H Ps, staff nurse, health assistants, male మరియు ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొని మానవహారం ర్యాలీ నిర్వహించారు.
ఇతరులకు కూడా అవగాహన కల్పిస్తానని, స్వచ్ఛత, ఆరోగ్యం, శుభ్రత అనే సంకల్పంతో దోమలు లేని గ్రామం, దోమలు లేని నగరం నిర్మాణం కోసం కృషి చేస్తానని, ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించడంలో నా వంతు పాత్ర పాటిస్తానని, ప్రజాభ్యున్నతికి ఎనలేని ఆరోగ్య సేవలు అందించ అందించగలవాడనని త్రికరణ శుద్ధిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. దోమలు వృద్ధి చెందే ప్రదేశాలను సమూలంగా నిర్మూలించండి. ఆరోగ్యవంతమైన సమాజానికి శ్రీకారం చుట్టండి. మన ఊరు, మన ఆరోగ్యం, మన బాధ్యత.